కాంబినేషన్తో రావాలని చాలామంది కోరుకుంటున్నారు సార్. సు సుకు గారితో సినిమా ఉండాలి, అది ఎక్కువ ఆ ఫ్యాన్స్ చాలామంది కోరుకుంటున్నారు.
సార్ ఆ- అది జరిగితే అసలు రెండు కళ్ళు సరిపోవు ఎవరికి. కాకపోతే సార్ ఉన్న బిజీకి, ఆయన డిప్యూటీ సీఎం, ఆయనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి I don't think he can give, అంటే సుకుమార్ గారు కావాల్సినంత టైం ఇవ్వలేరని. దాన్ని ఎందుకు అందరికీ నచ్చుద్ది అది అలా ఉంటే ఆ- ఆ సినిమా జరిగితే అని. కానీ అది జ- అది జరగదని కూడా మనకు తెలుసు కదా. కానీ జరిగితే కనుక చాలా బాగుంటుందని అందరు హ్యాపీ.
మీరు ఏమైనా ట్రై చేస్తారా ఒకవేళ అవకాశం?
అంటే ఇప్పుడు సార్కి ఉన్న డేట్ల అవైలబిలిటీని బట్టి అసలు కష్టం కదండి. అది మనకి ఆల్రెడీ తెలిసినాక ట్రై చేయటం ఎందుకు? ట్వంటీ సిక్స్లో we have a very good big budgeted films అండి. ఒకటి ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ గారిది, రామ్ చరణ్ బుచ్చిబాబు గారిది, ఆ, ప్రభాస్ గారిది, హను రాఘవపూడి గారిది, జై హనుమాన్ ఆఫ్టర్ కాంతారా టూ మా రిషబ్ శెట్టి గారు హీరోగా చేసేది, విజయ్ దేవరకొండ గారిది రాహుల్ సంకృత్యాన్తో, అలాగే కళ్యాణ్ గారిది ఇయర్ కంప్లీట్ అయితే నెక్స్ట్ ఇయర్ రిలీజ్ చేయాలి. ఈ అరడజన్ సినిమాల మీద ఫోకస్ అండి. అలాగే ఆ, చెప్పాలంటే అండి, ప్రతి దానికి twenty six is going to be huge year and it will be something else for Mythri అండి. ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నానండి నేను, ఇన్- ఇప్పుడు చెప్పిన నాలుగు పెద్ద సినిమాల్లో జై హనుమాన్ కానీ, రామ్ చరణ్ గారు బుచ్చిబాబుది కానీ, నిన్నే ఆ- ఆ టీజర్ ఏదో చూసామండి. అసలు ఒక్క షాట్ కోసం ప్రతి ఒక్కడు ప- ఒక వెయ్యి సార్లు మినిమం చూస్తారు. దాంట్లోనూ ఒక చిన్న లెందీ షాట్ కోసం ఎక్స్ట్రాడినరీగా వచ్చింది ఆ సినిమా కానీ. అలాగే హను రాఘవపూడి మధ్యాహ్నం ఏదో రష్ చూస్తుంటే అసలు వితౌట్ ఏది, ఆ కొన్ని ఎమోషనల్ సీన్లు అయితే అతను స్క్రీన్ ప్లే కానీ ఇది కానీ it is something else. అలాగే ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ గారు, నేను ఆల్రెడీ చెప్పినట్టు అది ఒక ఇంటర్నేషనల్ సినిమా. అది అసలుకి మీరు ఏ స్టాండర్డ్స్ ఊహించుకున్నా దాన్ని దాటి అది ఇంకో వేరే లెవెల్. ఈ దాంట్లో అండి జై హనుమాన్ అతను ఇప్పుడు ఆ అసెట్ బిల్డింగ్ ఆల్రెడీ మేము బిగిన్ చేస్తున్నాం. ఎందుకంటే మా రిషబ్ శెట్టి గారు జాయిన్ అయ్యేది నవంబర్లో అవుతారు. ఈ లోపల ఆ అసెట్ బిల్డింగ్ అంతా చేసేస్తే అప్పుడు మాకు సీజీకి తక్కువ టైం పడుతుందని. ఈ నాలుగిట్లో సార్ నేను చెప్తున్నా, నాలుగు బ్లాక్ బస్టర్ మించి ఒక్క అరే ఇది ఓకేరా, ఇది హిట్టేరా అనే మాట వస్తే కనుక ఇక తర్వాత నుంచి మీరు ప్రెస్ మీట్లే ఆబాయ్ నువ్వు చెప్పేది తెలుసులే కానీ మీరు ఏమన్నా సరే నేను పడతానండి. ఈ నాలుగు సినిమాలు నాలుగిటికి నాలుగు బ్లాక్ బస్టర్లు ఎట్టి పరిస్థితి అది రిజిస్టర్ అయిపోయింది అనుకుంటున్నాను. అంత బ్రహ్మాండమైన కథ, అంత బాగా వస్తున్నాయండి. అలాగే విజయ్ దేవరకొండ గారును రాహుల్ సంకీర్తన్, he work almost like two and half years on the detailing of the subject అండి. డైరెక్టర్ ఎక్స్ట్రాడినరీగా వచ్చింది అది కూడా. ఇంకా మాకు సిక్స్త్ ఫిలిం నెక్స్ట్ ఇయర్ రిలీజ్లో ఉండేది కళ్యాణ్ గారిది. ఇక దానికి ఏ పాన్ ఇండియా బజ్ కూడా సరిపోదు కదా ఆయన సినిమా వస్తుందంటే. హరీష్ శంకర్ గారు the script lock చేసి పెట్టాడు, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎప్పుడు మాకు వెయిటింగ్ అనమాట, కళ్యాణ్ గారు ఎప్పుడు పిలుస్తారు అనేది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇయర్తో అయిపోయి నేను నెక్స్ట్ ఇయర్ బ్రహ్మాండంగా రిలీజ్ చేస్తామని. సో ట్వంటీ ట్వంటీ సిక్స్ మైత్రికి అదొక చాలా చాలా ప్రెస్టీజియస్ ఇయర్ అండి. దాంతో we think will achieve something else అండి.
రేపు చరణ్ రేపు చరణ్ గారి బర్త్డే కదా, టైటిల్ రివీల్ చేస్తున్నాను రేపు.
సార్ రవి గారు,
యా, చేస్తామండి.
Right, thank you.
అంటే ఫ్యాన్స్ అంతా కూడా ఎక్కువ సార్ రవి గారు ఒక టీజర్ కానీ ట్రైలర్ కానీ ఇప్పుడు చెప్పారు కదా, అది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్ మొత్తం కూడా, రామ్ చరణ్ ఫ్యాన్స్ మరి బర్త్డే సందర్భంగా.
Release రిలీజ్ డేట్ కూడా చెప్తున్నారా సార్?
ఆ, అదే సార్, ఏదో సౌండ్ దగ్గర ఏదో కొంచెం డిలే ఉండొచ్చు. ఆ, ఏదైనా ఉంటే కనుక కంపల్సరీ ఆయన బర్త్డేకి అయితే పెద్ద ట్రీటే ఉంటుందండి. ఆ, అది you'll be knowing in short time అండి.
సార్, రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేస్తున్నారా ఆ గ్లిమ్స్?
అన్నీ ఉంటాయండి దాంట్లో.
రవి గారు రెండు సినిమాలు మర్చిపోయారు, హిందీ ఒకటిని తమిళ ఒకటి ఉంది కదా ఈ సంవత్సరం.
ఉమ్, అది ఉన్నాయండి. తమిళ్లో ఆ, ప్రదీప్ రంగరాజన్ రంగనాథన్తో ఈ ఇయరేనండి అది అది ఈ ఇయరే release.
May first good and bad Ajith.
Good Bad Ugly, Jaat year release. నేను he was asking me about twenty twenty six కాబట్టి అండి, ఏప్రిల్ టెన్త్న ఇప్పుడు దాకా తమిళ్లో గుడ్ బ్యాడ్ అగ్లీ గురించి హైయెస్ట్ హైప్డ్ హైప్ వచ్చిన జనాల నుంచి వచ్చిన సినిమా ఏదైనా ఉందంటే గుడ్ బ్యాడ్ అగ్లీ అండి. We are expecting opening day all records దాటిపోద్దని అక్కడ మేము ఇక్కడి నుంచి కాదు, తమిళనాడులో మా వాళ్ళందరూ డిస్ట్రిబ్యూటర్స్ వీళ్ళందరూ చెప్తున్న మాటలు అయ్యి అది that that is going to become the biggest opener in entire Tamil industry అని చెప్పి అందరు నమ్ముతున్నాం. That will be humongous. And Jaat గురించి చెప్పాలంటే ఇందాక ఆర్మాక్స్ సర్వే ఏదో చూస్తే minimum it is going to open with around fifteen plus something అంటున్నారు. అంటే ఆ రిలీజ్ టైంకి వచ్చేపాటికి ఇరవై ఇరవై ఐదు కోట్లు ఓపెనింగ్ తీసుకునే ఛాన్స్ కూడా ఉందండి హిందీలో. So it will become another big film అని అందరూ నమ్ముతున్నాం. సో ఇందాక ఆన్సర్ ట్వంటీ సిక్స్కి అండి. ఇప్పుడు మీరు ఆడ గుర్తు చేసింది ఏప్రిల్ టెన్త్ రిలీజ్కి. ఈ మూడు సినిమాలు Robin Hood, Jaat, Good Bad Ugly మూడు చాలా గట్టిగా కొడతామని మా నమ్మకం అండి. ఇక తర్వాత మీ దయ దేవుడి దయతో అవన్నీ అచీవ్ అవుతుంది.
అంటే భవిష్యత్తులో వేరే లాంగ్వేజ్ కూడా చేసేటట్టున్నారా? వేరే లాంగ్వేజ్, అదర్ లాంగ్వేజ్ ఇంకా?
అదర్ లాంగ్వేజ్ నుండి హిందీ, తమిళ్ చేస్తున్నామండి. ఇంకా మలయాళం కూడా ఏదన్నా ఓటీఆర్ ఏదో వస్తున్నాయి, చూడాలండి. అంటే అన్నీ మన కంట్రోల్లో ఉండే సినిమాలు చేయాలని చూస్తున్నాం.
నితిన్ గారు
రోజుకి నాలుగైదు ప్రపోజల్స్ పెద్ద పెద్ద ఈ రకరకాల ఇండస్ట్రీల నుంచి వస్తూ ఉన్నాయి. కానీ మనకి ఎక్కడ కంట్రోల్ ఉండి ఏది ఉంటుందో అంతవరకే సెలెక్ట్ చేసుకోవాలని చాలా చూజీగా ఉన్నామండి.
నితిన్ గారు.
యా.
యా.